రండి బాబు రండి, స్కాలర్షిప్లు అప్లై చేసుకోండి అని బతిమిలాడాల్సిన పరిస్థితి వస్తుందండి. ఎందుకంటే మనకేమో సమాచారం తెలియదు, న్యూస్ చూడము, చదవము. ఇగో కొన్ని సోషల్ మీడియాలో అంటే ఇలాంటివి నచ్చవు, వేరే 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 చాలా నచ్చుతాయి కదా. మరి మీ పిల్లల మీద, ముఖ్యంగా ఆడపిల్లల మీద ప్రేమ ఉంటే, నిన్న కూడా చెప్పాను ₹1,00,000 ఇన్ఫోసిస్ స్కాలర్షిప్ చెప్పాను, అంతకుముందు ఇక సంతూర్ దగ్గర నుంచి చాలా చెప్పాను కదండి. ఈరోజు ఒక 50,000 రూపాయలు మీ ఆడపిల్లకి ప్రగతి అండ్ సరస్వతి అండి, AICTE and UGC, All India Council for Technical Education, University Grant Commission రెండు కూడా గవర్నమెంట్వే. వీళ్ళు స్వయంగా రిక్వెస్ట్ చేస్తున్నారండి. నేను ఆ న్యూస్ చూసి నాకే బాధ అనిపించింది, ఇదేంటి అని అంటే చాలామంది అప్లై చేయట్లేదు, ఎక్కువ మంది అప్లై చేసుకోండి అని. వెంటనే మీరు ఒకటి అంటారు, ఎవరికి వచ్చిందండి అని. మీరు అప్లై చేసి మీరు ప్రయత్నం చేసి మీకు రాకపోతే అప్పుడు వచ్చి కామెంట్లో చెప్పండి, ఎందుకంటే వాళ్ళే స్వయంగా అంటున్నారు. సరే, గణాంకాలు చెప్తాను. లాస్ట్ ఇయర్ 17 కోట్లు రిలీజ్ చేశారు, అంతకుముందు 15 కోట్లు రిలీజ్ చేశారు. ఏది ఎంతమంది అప్లై చేసుకుంటే అంతమంది, అంటే ఒక మాదిరి క్వాలిఫైడ్ ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళందరికీ ఇచ్చేస్తున్నాం స్వామి, అప్లై చేసుకోండి అని చెప్తున్నారండి. కొన్ని వేల మందికి ఇస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో కూడా అంతే. ఇక్కడ ఇంజనీరింగ్ వాళ్ళకి 50,000 ఇస్తుంటే, డిప్లొమా వాళ్ళకి 30,000 దాకా ఇస్తుంటే, మామూలు డిగ్రీ వాళ్ళకి 25,000 ఇస్తున్నారండి. సో నేషనల్ స్కాలర్షిప్ పోర్టల్ అంతే, ఇంకేం లేదు. అక్కడ ఉంది, అక్కడికి వెళ్ళిపోయి ముందు అప్లై చేసేయండి. అది ఈ నెల 31 వరకే టైం ఇచ్చారు, అక్కడికి వెళ్ళి అప్లై చేయండి. అప్లై చేశాక కాలేజీలో ఒక కోఆర్డినేటరు, గవర్నమెంట్లో కోఆర్డినేటర్ ఉంటారు. వీళ్ళిద్దరు కూడా స్క్రూటినీ చేసి మీ అప్లికేషన్ని పైకి పంపిస్తారండి. పైకి పంపించాక వాళ్ళు ఒక చిన్న స్క్రీనింగ్ టెస్ట్ పెడతారు. ఆ స్క్రీనింగ్ని బేస్ చేసుకొని ఈ స్కాలర్షిప్ అనేది శాంక్షన్ చేసేస్తారు. సో మరి ఈ స్కాలర్షిప్లు నేను అప్లై చేశానండి, మీరు చెప్పింది మాకు వచ్చాయి అని కామెంట్ చేసేవాళ్ళు ఉన్నారు. దయచేసి కామెంట్ చేయండి. లేదు అసలు అప్లైయే చేయలేదు ఇంతవరకు కానీ కామెంట్ చేసేస్తున్నామంటే చెప్పండి, మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి. ఇప్పుడైనా అప్లై చేయండి, టైం ఉంది కాబట్టి మీ పిల్లాడు పిల్లతో అప్లై చేయించండి. ఆ స్కిల్ వస్తుంది, అప్లై చేసి సెర్చ్ చేసే స్కిల్ వస్తుంది. 2, స్కాలర్షిప్ రాకపోయినా కానీ ఈ స్కిల్ ఉపయోగపడుతుంది. 3, అసలు స్కాలర్షిప్ అనేది కేవలం 50,000, 30,000 లేకపోతే 5 సంవత్సరాలకు వచ్చే 1.5 లక్షలు, 2 లక్షలు కాదండి. దాన్ని మించింది ఉంది కాన్ఫిడెన్స్. ఎస్, I'm something అని పిల్లలు అనుకోవడానికి ఇక్కడ అవకాశం ఉంటుంది. ఏది స్కాలర్షిప్ కొట్టిన పిల్లలు కావాలంటే చెక్ చేసుకోండి, మంచి మంచి స్కాలర్షిప్లు కొట్టిన పిల్లలంతా ఎక్కడికి వెళ్తున్నారో ఆలోచించండి. సో నాకేం అక్కర్లేదు అనుకోకుండా 8 లక్షల లోపు ఆదాయం ఉన్న వాళ్ళందరూ కూడా అప్లై చేయండి. ఆడపిల్ల చదువు అండి, ఆ ఇంటికే కాదు మొత్తం సమాజానికి ఉపయోగపడుతుందనే గవర్నమెంట్ ఇలాంటి స్కీమ్స్ తెచ్చింది. మనం ఏం చేస్తున్నాం? కాస్త నిర్లక్ష్యం, కాస్త బద్ధకం, ముఖ్యంగా అపనమ్మకం, నెగిటివ్ థాట్ అండి. ఆ నెగిటివ్ థాట్ని తీసేసి అప్లై చేసి, ఏది అప్లై చేసి ఈ రీల్ చూసి అప్లై చేసి వచ్చాక మళ్ళీ మీరే ఇక్కడికి వచ్చి కామెంట్ పెడతారు, నాది హామీ. ఇక అన్ని స్కాలర్షిప్లు, ఉద్యోగాలు, స్కిల్స్కి సంబంధించిన సమాచారం, ఇంటర్న్షిప్లు అన్నీ చెప్పుకుందామండి. నేను చెప్తూనే ఉంటాను, మీరైతే ఉండండి, కాస్త నిలబడి ఉండండి.